Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో tasty mutton curry with bagara రైస్ని చాలా ఈజీ వేలో టేస్టీగా మరింత రుచిగా ఎలా చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా, కలర్ఫుల్గా, కడుపు నిండా కమ్మగా తినేలా ఇంట్లో రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఈజీ వేలో చేసుకోవచ్చండి. ఈ రెసిపీస్ని మనం ఇలా చేసి గెస్ట్లకైనా సరే, ఇంట్లో పండగలకైనా సరే, సండే స్పెషల్కైనా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళి ఎలా చేయాలో చూసిద్దాం రండి. దీన్ని లేట్ ఎందుకు మరి, దీనికోసం నేనైతే కేజీ మటన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని ఫ్రెష్గా త్రీ టైమ్స్ వాష్ చేసి తీసుకున్నాను. ఇలా కంప్లీట్గా three time three and four times ఫ్రెష్గా మటన్ అనేది మనం ఎప్పుడైనా సరే ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న మటన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఈ మటన్కి నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ అనేది యూస్ చేసే
కొన్ని బిర్యానీ స్పైసెస్ని యూస్ చేయాలి ఫ్రెండ్స్. దీంట్లో రెండు లేదా మూడు బిర్యానీ ఆకుల్ని ఇలా తుంచి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గానే యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోనే కొన్ని బిర్యానీ స్పైసెస్ సాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, చాపత్రి, లవంగాలు, మిరియాలని తీసుకొని ఇలా అంతా యాడ్ చేసుకొని దీంట్లో కచ్చపచ్చగా గ్రైండ్ చేసిన వెల్లుల్లి రెబ్బలు ఓ పది దాకా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా పొడుగుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒకటి లేదా రెండు ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ అనేది చక్కగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిపోయాక దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని, వన్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని తీసుకున్నాక దీన్ని వన్ మినిట్ పాటు మగ్గనివ్వాలి. ఆనియన్స్ అనేది ఇలా పర్ఫెక్ట్గా మగ్గిపోయాక దీంట్లో ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకోవాలి. మటన్ కంప్లీట్గా యాడ్ చేసేసుకొని తీసేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా మటన్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. దీంట్లోకి వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ముందుగానే సాల్ట్ని యాడ్ చేసుకోవడం వలన ఈ మటన్ గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి మటన్ అనేది చక్కగా కుక్ అవుతుంది, మరింత టేస్ట్గా వస్తుందన్నమాట. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని దీనికి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, చక్కగా దీంట్లో ఉన్న వాటర్ అనేది అంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా చక్కగా వాటర్ అనేది బయటకు వచ్చి మటన్ అనేది దీంట్లోనే కుక్ చేసుకుంటే మనకి చాలా బాగా టేస్ట్ అనేది కుదురుతుంది. ఇలా మూత పెట్టి మరొక్కసారి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మూత తీసి చూసాక దీంట్లో ఉన్న వాటర్ గ్రేవీ అనేది అంతా దగ్గర పడిపోతుంది అనమాట. మటన్ అనేది చాలా చక్కగా కుక్ అయింది. ఇలా కుక్ అయినాక దీంట్లోకి కారాన్ని నేనైతే త్రీ టేబుల్ స్పూన్ని యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర పెద్ద టీ స్పూన్తో తీసుకున్నట్లయితే టూ టేబుల్ స్పూన్ కారాన్ని తీసుకుంటే కేజీ మటన్కి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా కారాన్ని యూస్ చేశాక అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని కంప్లీట్గా కలుపుకున్నాక టూ మినిట్స్ పాటు మనం కారం వేసాం కదా, అది చక్కగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇలా టూ మినిట్స్ పాటు కలుపుకొని తీసుకున్నాక దీంట్లోకి గ్రేవీ కోసం అండ్ పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి వన్ గ్లాస్ వాటర్ని యూస్ చేస్తున్నానండి. మటన్ అనేది ఎంత చక్కగా కుక్ అవుతుందో మనకి కర్రీ కూడా అంతే టేస్ట్గా వస్తుందన్నమాట. ఇలా వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసి తీసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కుక్ అయ్యాక చూడండి చూపిస్తున్నాను, దీంట్లో ఉన్న ఆయిల్ అనేది సపరేట్ అయ్యి వాటర్ అనేది గ్రేవీలో చక్కగా కుక్ అయిపోయింది అనమాట. ఈ టైంలో మనం దీంట్లో మసాలాని తీసుకోవాలి. దీంట్లో వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్, వన్ టీ స్పూన్ మిరియాల పౌడర్, టూ టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మెంతిని యాడ్ చేస్తున్నానండి. ఇలా కస్తూరి మెంతిని లాస్ట్కి తీసుకోవడం వలన మటన్ కర్రీ మరింత టేస్టీగా వస్తుంది. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలిపి తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు. సో ఇలా మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో సర్వ్ అవుట్ చేసుకొని విత్ బగారా రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఆ రైస్ని ఎలా చేయాలనేది మనం చూసేద్దాం రండి. దీనికోసం బగారా రైస్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో పర్ఫెక్ట్ కొలతలతో చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక గిన్నెలోకి నేను మూడు కప్పుల వరకు రైస్ని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా మూడు కప్పుల రైస్ని తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని one two three four times ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. రైస్ అనేది ఫ్రెష్గా కడిగి తీసుకుంటే మనకి చక్కగా రైస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలా కడిగి తీసుకున్నాక దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నానుతూ ఉంటుందన్నమాట. పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని వన్ టీ స్పూన్ నెయ్యిని యూజ్ చేస్తున్నాను. వన్ టీ స్పూన్ నెయ్యికి వన్ టీ స్పూన్ ఆయిల్ని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కంప్లీట్గా ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. సో మరింత టేస్ట్గా రావడానికి నేనైతే నెయ్యిని యూజ్ చేస్తున్నాను. దీంట్లో మూడు బిర్యానీ ఆకుల్ని, కొంచెం బిర్యానీ స్పైసెస్ని తీసుకోవాలి. సాజీరా, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, చాపత్రి, ఇలాచి, మరాఠీ మొగ్గని తీసుకొని ఇలా అంతా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కాస్త మగ్గినప్పుడు దీంట్లో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు మూడు పచ్చిమిర్చిని, కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి కాస్త మగ్గనివ్వాలన్నమాట. ఇలా మగ్గిపోయినాక ఈ టైంలో కొంచెం ఒక టమాటాని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని దీన్ని ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలన్నమాట.
గ్యాస్ అనేది సిమ్లో పెట్టి వీటిని మగ్గించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా మగ్గిపోయాక అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. కలుపుకొని తీసుకున్నాక మనం తీసుకున్న రైస్కి వన్ కప్కి టూ కప్స్ వాటర్ని తీసుకోవచ్చు. నేనైతే త్రీ కప్స్ రైస్కి ఫైవ్ కప్స్ వాటర్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫైవ్ కప్స్ ఎందుకు తీసుకున్నానంటే నేను రైస్ ముందే నానబెట్టాను కదా, అందుకోసం వన్ కప్ వాటర్ని కొంచెం తక్కువ తీసుకున్నాను. దీంట్లోనే కల్లుప్పు టూ టేబుల్ స్పూన్, ఓ టూ టేబుల్ spoon వరకు సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసి మరొకసారి అంతా కలుపుకొని మూత పెట్టి ఇలా మనకి వాటర్ అనేది బాగా బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లో ముందుగా నానబెట్టిన రైస్ని యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా రైస్ అనేది కంప్లీట్గా యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. మనం ఈ రైస్ని ఊకే కలుపువద్దండి. ఈ ఒక్కసారికి ఇలా కలుపుకొని తీసుకున్నాక దీనికి మూత పెట్టి ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, చక్కగా రైస్ అనేది కుక్ అయిపోయింది కదా. ఇదే టైంలో నేనైతే దీంట్లో వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని, వన్ టీ స్పూన్ గరం మసాలాని తీసుకుంటున్నాను. ఇవి ఈ టైంలో తీసుకో తీసుకోవడం వలన మనకి రైస్ అనేది మరింత టేస్టీగా వస్తుందన్నమాట. మసాలా రైస్కి పట్టేటట్టుగా పర్ఫెక్ట్గా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో కుక్ చేసి తీసుకున్నట్లయితే మనకి వేడి వేడి bagara rice రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిపోయాక ఇలా ఒకసారి కదిలించి చూసినామంటే మనకి రైస్ చూడండి చక్కగా పొడి పొడిగా పర్ఫెక్ట్గా కుదిరిందండి. చాలా బాగా కూడా వచ్చిందనమాట. మనం చెప్పిన ఈ టిప్స్ పాటించి చేసినట్లయితే చాలా ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా రైస్ అనేది bagara rice అనేది టేస్ట్గా కూడా కుదురుతుందనమాట. సో మనం bagara riceని చాలా సింపుల్ వేలో ఎలా చేసేయాలో చూసేసాం కదా. విత్ మటన్ కర్రీ కూడా మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రెండింటి కాంబినేషన్ అనేది చాలామందికి ఇష్టం అన్నమాట. ఈ హెల్దీ రెసిపీని మనమే ఇంట్లో చేసుకొని సండే స్పెషల్కైనా ఎలాంటి పండుగలకైనా ఫెస్టివల్స్కైనా సరే ఇంట్లో ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడైనా సరే ఇలా సింపుల్గా చేసి పెట్టండి. అందరూ ఇష్టంగా కడుపు నిండా కమ్మగా ఇంట్లో వాళ్ళు చిన్న నుండి పెద్ద పెద్దవారి దాకా ఇష్టంగా తినేస్తారు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.